Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta. మనము శ్రీ గురు దత్త ప్రభులు ఎవరికి తెలియని విషయము మనకు తెలిపి దత్తయోగము యోగి అంటే ఎవరు విషయము తెలుపుతూ మనము పార్ట్ వైజ్ వీడియోలు చేస్తున్నాం కదండి. ఈరోజు మనం చేసుకోబోయే వీడియో అండి, ప్రశాంతంగా వీక్షించి మీరు ఆచరణలో పెట్టండి. దత్తప్రభు ఆశీర్వాదం పాత్రలు కండి. జై గురుదేవ దత్త.
యోగ పదము చేరుట, కట్టుట అను అర్థమునిచ్చు యుజ్ అను ధాతువు నుండి ఇది వచ్చినది. అంతటా వ్యాపించి ఉన్న పరమాత్మయందు కలియుట అని అర్థము. కాబట్టి పరమాత్మతో జీవాత్మను చేర్చుటకు ప్రయత్నించు సాధకులు యోగులనబడుదురు. వారు స్వాత్మయందు ఇష్టము కలిగి ధ్యా దానిని ధ్యానించుచుందురు. కాబట్టి విశ్వాత్ముడైన శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన శ్రీ గురు దత్తాత్రేయులు అన్ని వర్గాల యోగులకు ప్రియుడు. యోగ సాధనంలోనున్నందంతయు యోగ సాధనంలోనున్నదంతయు దత్తాత్రేయులలోనున్నది. ముఖ్యముగా జ్ఞాన సంబంధమైన దంతయు దత్తాత్రేయులే. జ్ఞానమే ఆయన. కాబట్టి ఆయనను జ్ఞాననిధి అందురు. సమ్యక్ జ్ఞానము చైతన్యమాత్రమని తేజోబిందుపనిషత్తు చెప్పుచున్నది. ఈ జగతంతయు ఆదియే, ఆది కానిది లేదు, అదే జ్ఞానము. అన్ని వర్గాల యోగులకు ప్రియుడగుట వలన శ్రీ గురు దత్తాత్రేయులు భక్తుల యందు అనువారు అనురాగము కలవాడు, తన భక్తుల సంరక్షకుడు. ఆయనను పూజించి శరణాగతి పొందినవారు ఆయన సంరక్షణలో ఆయన సంరక్షణలో ఉండురు. ఆయన వారిని సంరక్షించుచుందురు. ఇహపరములయందు వారి యోగక్షేమములయనే ఆయనే వహించును. ఆయన తన అనుగ్రహంతో భక్తుల సర్వ పాపములను నశింపచేసి మోక్షమొసుగును. భక్తానుకంపి అనుటలో పూర్వ విశేషములైన యోగి జనప్రియుడు మొదలైనవి నూతన ప్రాముఖ్యమును సంతరించుకున్నవి. జ్ఞానయోగనిధి విశ్వగురువు అగుట వలననే యోగి జనప్రియుడుగాక భక్తులయందు దయగలవాడగుట వలన యోగి జనప్రియుడు జ్ఞానయోగులను ప్రసాదించి తనతో సాయుజ్య పదవి నొందుటకు సదా సిద్ధంగానున్నాడు.
భక్తానుకంపి అనుట వలన మోక్షము భక్తుల పురోగమనమునకు జ్ఞాన విజ్ఞానములకు చేయు కష్ట ప్రయత్న ఫలముగాక యాదృచ్ఛిక భగవదానుగ్రహం యొక్క ఫలమను సత్యము సూచించబడినది. అంతేకాదు, వారి జ్ఞానయోగములను భగవద్ అనుగ్రహ చిహ్నములను మరియు భక్తులను గురించి ఆయనకు గల అభినివేశానికి నిదర్శనం. యోగమనగా మూలధాతువు యజ్ఞకు ఇంగ్ ప్రయత్నం చేయడం వలన యోగ శబ్దం ఏర్పడును. ఇక్కడ దీని అర్థము కలయికాగును. అద్వైతమనగా లీనం కావడం, యం అనగా చేర్చిన యోగ్ అవుతుంది. ఎప్పుడైతే పరమాత్మలో చిత్తం లీనమగునో అతడు తప్పక యోగి అగును అని అర్థము. జీవాత్మ పరమాత్మతో కలవడమే యోగము. ఇంతటి దివ్యార్థములు బోధించిన మొదటి యోగశాస్త్రం హిరణ్య గర్భయోగము అనగా బ్రహ్మయోగము. ఇవన్నీ చెప్పింది శ్రీ గురుదత్త ప్రభులేనండి. పూర్తిగా అర్థం చేసుకోగలరు. ఇప్పుడు యోగం అంటే స్మరణ, భగవంతునితో కలవడం. అంటే భగవంతుని స్మరణయే యోగమని పతాంజలి గారు నిర్ణయించమైంది. పతాంజలి వారు నిర్ణయమైనది. ధ్యానం వలన ఆత్మ సాక్షాత్కారమగును. యోగి పరమాత్మ సాక్షాత్కారం పొందును. యోగం వలన పరమాత్మ దర్శనమగును. దృష్టికి లక్ష్యముండదు, మనసుకు దేశకాల భేదములు తెలియదు. ప్రాణాయామముచే వాయు నిరోధమునందు ధారణ ధ్యానముల పరిశ్రమలుండవు. దీనినే సమాధి అందురు. ఇదియే రాజయోగము. రాజయోగం లేకుండా పృథ్వీని అనగా ఆసన సిద్ధి కలగదు. రాజయోగం లేకుండా నిజ ఆసన కుంభకం సిద్ధించదు. రాజయోగం లేకుండా ముద్రలు ఫలించవు. ఎంతటి వారికైనా ఇది తప్పదు. చిత్తం యొక్క ఏకాగ్ర స్థితియే చిత్తం యొక్క ఏకాగ్రత స్థితియే రాజయోగము. దివ్యయోగమునకు మూల గ్రంథము హఠయోగ ప్రదీపిక. ఇది చాలా ప్రాచీన యోగశాస్త్రం.
కైలాస పర్వతం దగ్గర సాక్షాత్ పరమశివుడు పార్వతి విహారానికి వచ్చినప్పుడు పార్వతి కోరిక మేరకు Shiva యోగం గురించి వివరించుచుండెను. అప్పుడు సమస్త ఋషులు ఇది గమనించి ఈ యోగ శాస్త్రమును మనం కూడా వింటే బాగుంటుందని సంకల్పించి ఒక ఋషి మత్స్య రూపం ధరించి మానస సరోవరంలో ఈదుతూ యోగమంతా వినను. దీన్ని ఆయనయే మత్స్యేంద్రనాథ్ మహాయోగే వెలిసెను. ఆయనయే సమస్త భారతదేశంలో యోగ సిద్ధాంతమును ఆయన శిష్యుడగు గోరఖ్నాథ్ మొదలగు నవనాథులతో వ్యాప్తి చేసెను. ఆ యోగం పేరే హఠయోగం. ఆ గ్రంథం హఠయోగ ప్రదీపిక అనే పేరుతో ప్రసిద్ధమై ప్రక్షిప్త ప్రక్షేపలకు లోను కాకుండా నిత్య నూతనమై విరజిల్లుతున్నది. ఎవరో మహానుభావులు ఎవరో మహానుభావులు ప్రక్షేపాలకు లోను కాకుండా నిత్య నూతనమై విరజిల్లుతున్నది. ఎవరో మహానుభావులు మూలమునకు మాత్రమే వ్రాసిన చక్కని తాత్పర్యములతో వివిధ భాషలతో లభ్యమవుతున్నది. ఈ హఠయోగ ప్రదీప కానీ, ఈ మత్స్యేంద్రనాథ్ కానీ, ఈ నవనాథులందరికీ మూలము గురువు శ్రీ గురుదత్త ప్రభులే. ఉపనిషత్తులు కూడా, ఉపనిషత్తులు యాక్చువల్గా నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నవి. ఈ ఉపనిషత్తులలో యోగం గురించి చాలా, యోగము, ధ్యానము, దత్తయోగము చాలా పెద్ద విషయాలే ఉన్నాయండి. అవి శ్రీ గురు దత్తప్రభు పర్మిషన్ ఇచ్చినప్పుడు మనం చెప్పుకోవడం జరుగుతుందండి. అందులో యోగం అంటే జీవాత్మ పరమాత్మల కలయికయే ఉపనిషత్తులో ఉన్న విషయం అండి. రెండు, యోగాంశం వలన మోక్షం, భగవత్ సాన్నిధ్యం. రెండు, మూడు, ప్రాణాయామం వలన శరీరం పైకి లేవడం అబద్ధం. నాలుగు, కుండలిని సహజమైన స్థానం నాభి. హిరణ్మ హిరణ్య గర్భయోగమే యజ్ఞవల్క్యం లేదా యజ్ఞవల్క గీత. ఇదే సంపూర్ణ యోగ శాస్త్రము. యజ్ఞవల్క్యుడు భరద్వాజ మహర్షి గురువుగా విరచితుడు. కందం ఒకటే, మిగతా రెండు కందాలు అబద్ధం. ప్రక్షేపం నాభికందం నుండే డెబ్బై రెండు నాడులు వ్యాపించినవి. దేవతల పాటు ముఖ్యంగా పరమాత్మని తలవడమే యోగం. అప్పుడే మనము అన్ని రంగాలలో ముందుంటాము. ఇది జగత్సత్యము. అమృత బిందు ఉపనిషత్ ప్రకారం నాశనము లేనిది ఉత్పత్తి లేదు, బద్ధుడు కాడు, ఉపాసకుడు కాడు, ముముక్షువును లేడు, ముక్తుడు లేడు. ఇదే నిశ్చయమైన పరిపూర్ణ తత్వము. ఇది ఈరోజు మనం ఇంతే అండి. మళ్ళీ చివరి మనం కలుద్దాం.
ఈరోజు ఇంత మంచి వీడియోను ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా ధన్యవాదాలు. మరియు ఇంత మంచి వీడియోను మనము పోస్ట్ చేసుకుని మన ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకునే అదృష్టాన్ని కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. జై గురుదేవ దత్త.